హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక ఈరోజు ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 16లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 16. వర్షిణి ప్రశ్నలతో ఒక్కసారిగా బుర్ర తిరిగినట్టయింది అతనికి. ఏమైంది వర్షిణి గారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అన్న అతనితో, ఏమీ కాకూడదని మాట్లాడుతున్నాను. ఒకసారి మోసపోయిన నేను మళ్ళీ మోసపోకూడదు అని మాట్లాడుతున్నాను. అయినా ఇప్పుడేంటండి, నాకు సహాయం చేశారు, అంతటితో మన ఇద్దరి మధ్య బంధం అయిపోయినట్లే కదా. ఎందుకు పదే పదే నాకు సహాయం చేయాలని, నన్ను ఆనందంగా ఉంచాలని ప్రయత్నిస్తున్నారు? దానివల్ల అసలు మీకు ఒరిగేదేంటో కూడా నాకు అర్థం కావటం లేదు అంటూ మనసు చంపుకొని చాలా కఠినంగా మాట్లాడింది వర్షిణి. తన బాధను, ఆవేదనను బయటకు కనబడనీయకుండా దాచుకుంటూ, ప్లీజ్ వర్షిణి గారు, అలా మాట్లాడకండి. మీకు ఒక స్నేహితుడిగా సహాయపడాలని ప్రయత్నిస్తున్నాను అంతే అంటున్న అతని మాటలకు అడ్డుపడి, వద్దు, నాకు మీరు వద్దు, మీ స్నేహము వద్దు. స్నేహం పేరుతో మీరు నాకు దగ్గరైన కొద్దీ మీ కుటుంబానికి మీరు దూరం అవుతూనే ఉంటారు. నా వల్ల మీరు మీ కుటుంబాన్ని దూరం చేసుకోవాల్సిన అవసరమే లేదు. మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే వెళ్ళిపోవలసిన దాన్ని. అటువంటిది నా వల్ల మీ మధ్య అపార్థాలు, అడ్డుగోడలు ఉంటే నేను తట్టుకోలేను అంటూ ఆవేశంగా చెప్పింది వర్షిణి. అసలు నా కుటుంబాన్ని నేను దూరం చేసుకుంటున్నాను అని ఎవరన్నారు? ఈ ఇంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా మాట్లాడేవారు ఎవరున్నారు వర్షిణి గారు? మీరు ఇలా మాట్లాడడానికి వెనక కారణం ఏదో ఉంది. అసలేం జరిగింది? ఎవరైనా ఏమైనా అన్నారా వర్షిణి గారు అంటూ అయోమయంగా అడిగాడు. ఎవ్వరూ లేరు, నాకు నేనుగానే అంటున్నాను. నా వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది పడ్డం నేను భరించలేను, సహించలేను. అవసరంలో ఉన్న నన్ను ఆదుకున్నారు, అక్కడితో అయిపోయింది కదా. ఇంకా నన్ను మీ ఇంట్లో ఉంచుతూ నా పరిస్థితి గురించి ఎవరికీ చెప్పకుండా ఎన్ని రోజులు దాచిపెట్టగలరు? నేను మామూలు అమ్మాయిని కాదు, ప్రెగ్నెంట్ని. నెలలు నిండుతున్న కొద్దీ దాచాలి అని ప్రయత్నించినా దాచలేని పరిస్థితి నాది. అప్పుడు మీ కుటుంబ సభ్యులకి ఏం సమాధానం చెప్తారు? అయినా ఇవన్నీ మాట్లాడుకునే సమయం, సందర్భం కాదిది. ప్రేమించాను అని చెప్పి పెళ్లి వరకు తీసుకుని వెళ్ళి చేతులెత్తేసిన ఒక మగ మనిషి మాటలు నమ్మి ఇప్పటికే మోసపోయాను. ఇక మీదట నా జీవితం ఎవ్వరి చేతుల్లోనూ పెట్టదలుచుకోలేదు. నా జీవితం నా చేతుల్లోకే తీసుకోవాలి అని నిర్ణయించుకున్నా. అందుకే నేను ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. నా బ్రతుకు నేనే బ్రతకాలి అనుకుంటున్నాను. ఇంకొకరికి భారం కాకుండా గౌరవంగా బ్రతకాలి అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ సమాజం దృష్టిలో ఒక మోసగత్తెగా, ఒక నయవంచకురాలుగా నిలబడ్డం, వాళ్ళు అనే మాటలు తట్టుకొని బ్రతికి ఉండటం కూడా నా వల్ల కాదు. నన్ను విడిచిపెట్టేయండి, నా జీవితాన్ని నాకు నచ్చినట్టుగా బ్రతకనీయండి అంటూ బాధపడింది వర్షిణి.
వర్షిణి మాటలు వింటున్న అతనికి ఒక్కసారిగా తన కాలి కిందనున్న భూమి కంపించినట్లుగా అనిపించింది. అంతా అయోమయంగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు బాగానే ఉన్న వర్షిణి గారు ఒక్కసారిగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇలా బాధ పెట్టేలా మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు అతనికి. ఇప్పుడు వర్షిణికి ఏం చెప్పాలో, ఎలా ఓదార్చాలో, తన మనసులో బాధని ఎలా తెలుసుకోవాలో కూడా అర్థం కాక సతమతమయ్యాడు అతను. అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వర్షిణినే, నా పెళ్లి ఆగిపోయింది, నలుగురిలో మాటలు పడుతున్నాను, నాన్నగారు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు, అందుకే మీరు ఆదుకోవటానికి నా మెడలో తాళి కట్టారు అంతే కదా, అది అదునుగా తీసుకుని మీకు భార్యగా స్థిరపడిపోవడం, నా గర్భానికి మీరే కారణం అనటం నా వల్ల కాదు. అందుకే ఈ విషయం వేరొకరి ద్వారా మీ ఇంట్లో తెలిసేలోగా జాగ్రత్త పడ్డం ముఖ్యం. అందుకే మళ్ళీ అవమానపడే కన్నా ముందుగానే అప్రమత్తం కావటమే మంచిది అనిపించింది. అందుకే చెప్తున్నాను, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అంటూ పిచ్చి పట్టిన దానిలా మాట్లాడుతున్న వర్షిణిని చూసి ఇక తట్టుకోలేక, ఇక ఆపుతారా వర్షిణి గారు? అసలు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీ ఆవేశానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ మీ నిర్ణయం సరైంది కాదు. ప్రస్తుతం మీరున్న పరిస్థితుల్లో మీకు ఎవరో ఒకళ్ళ తోడు అవసరం. అయినా నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీరు తప్పు చేసే వ్యక్తి కాదు, కానీ తలదించుకోవలసిన పరిస్థితి కాబట్టి ఎవరి మాటలకు భయపడవలసిన అవసరం లేదు. ఇక్కడి నుండి మీరు అడుగు బయటికి పెడితే మీ జీవితం ఎలా ఉంటుందో నాకే కాదు, మీకు కూడా తెలుసు. ఒక ఆడపిల్లకి పెళ్లి వరకు తండ్రి తోడు, పెళ్లి తరువాత భర్త అండ చాలా అవసరం. టెక్నికల్గా ఎంత ఎదుగుతున్న దేశమైనప్పటికీ ఇంకా ఆడపిల్లని తక్కువగానే చూసే ప్రపంచం ఇది. కాబట్టి తొందరపడి నిర్ణయం తీసుకోవటం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. నా కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, ఆ కుటుంబానికి దూరం కాకుండా ఎలా ఉండాలో నాకు తెలుసు. పరిస్థితులన్నీ నెమ్మదిగా చెక్కబడతాయి. తొందరపడితే ఏమొస్తుంది చెప్పండి? ముందు అనవసరమైన ఆలోచనలు, అక్కర్లేని భయాలను మీ మనసులో నుంచి తీసేయండి. మీరు ఇక్కడ ఉండటం వల్ల నాకేమీ భారమైపోరు. అలాగే నేను మీకు సహాయం చేస్తున్నాను కదా అని నేను మీకు భర్తని అయిపోను. స్నేహాన్ని కూడా తప్పుగా చూసే సమాజంలో బ్రతుకుతున్నాం కదా అని మన మనసులో కూడా తప్పుగా ఆలోచన వస్తే ఇక వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్న అతని మాటలు వర్షిణికి అర్థమవుతున్నా రమ్య ఇచ్చిన వార్నింగ్ మనసుని అతలాకుతలం చేస్తోంది. అందుకే దయచేసి నన్ను ఆపడానికి ప్రయత్నించకండి. నన్ను ఆపే హక్కు కూడా మీకు లేదు. నిజంగానే నాపై ఎటువంటి చెడు ఆలోచన లేకపోతే నన్ను వెళ్ళనీయండి అంటూ నిర్మోహమాటంగా చాలా కఠినంగా తన నిర్ణయాన్ని బయటకు చెప్పింది వర్షిణి. మనసులో మాత్రం కుమిలిపోతూ, నేను ఉంటే అనవసరంగా మీ జీవితాన్ని కూడా పాడు చేసిందాన్నవుతాను, మీ కుటుంబం మొత్తాన్ని విడదీసిందాన్నవుతాను. నేనొక దురదృష్ట జాతకురాల్ని. నేనెక్కడుంటే అక్కడ ఎవ్వరికీ మనశ్శాంతి అనేదే లేకుండా చేస్తాను అంటూ తనలో తానే కుమిలిపోతూ బాధపడింది వర్షిణి. వర్షిణి మాటలు విన్నతను కోపంలో అంటున్న వర్షిణి మాటలకు సమాధానంగా, సరే మీరు అంత పట్టుదలగా ఉన్నారు కదా, అయితే నా నిర్ణయం కూడా వినండి. అవకాశాన్ని బట్టి తాళి కట్టి భర్తగా మారాను అనుకుంటున్నారు కదా, అలానే అనుకోండి. కానీ నేను బాధ్యతగా మీ జీవితాన్ని చక్కదిద్దాలి అనుకుంటున్నాను. బాధ్యతకి పంతానికి మధ్య తేడా చాలా ఉంటుంది వర్షిణి గారు. మీ ప్రమేయం లేకుండా మీరు నలుగురిలో నిందపడ్డారు. అందుకే మిమ్మల్ని కాపాడాలి అనుకున్నాను. మీ జీవితం నా బాధ్యత. నా ప్రాణం పోయేంత వరకు మీరు నన్ను భర్తగా స్వీకరించినా స్వీకరించకపోయినా భార్యగా మీ బాగోగులు నెరవేర్చడం నా బాధ్యత. నన్ను కాదు అని ఇంటి నుండి ఒక్క అడుగు కూడా మీరు బయటకు వేయలేరు. అర్థమైంది కదా? ఇక మీ ఇష్టం అని కోపంగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. గదిలో నుండి బయటకు అడుగు పెట్టగానే ఎదురుగా ఉన్న స్వప్నను చూసి మాటలే కరువైపోయాయి అతనికి. స్వప్న అని చేయి పట్టుకోవడానికి ప్రయత్నిస్తే దూరంగా జరిగిపోయింది స్వప్న. నన్ను తాకకు అన్నయ్య, నాతో అసలు మాట్లాడుకు అంటూ చూపుడు వేలు అతనికేసి చూపిస్తూ కోపంగా చెప్పింది స్వప్న. అది కాదు స్వప్న, ఒక్కసారి నేను చెప్పేది వినరా అంటున్న అతని మాటలు వినకుండా, ఇప్పటి వరకు విన్నదంతా ఇంకా నా చెవిలో మారుమోగుతూనే ఉంది అన్నయ్య. ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు నిజంగానే నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావు అనుకుని చాలా సంబరపడిపోయాను. నీ ప్రేమ సక్సెస్ అయింది అని ఆనందపడిపోయాను. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నది నువ్వు ప్రేమించిన అమ్మాయిని కాదు, వేరొకరు ప్రేమించిన అమ్మాయిని. పెళ్లి దాకా వచ్చి ప్రెగ్నెంట్ అని తెలిసి ఆ పెళ్లి ఆగిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టావని అర్థమైంది. అసలు నువ్వు ఏం పని చేసావో స్పృహలో ఉండి చేసావా? నువ్వు చేసిన పనికి మహాత్ముడు అంటారనుకుంటున్నావేమో. నువ్వు చేసుకున్నది పెళ్ళి అన్నయ్య. జీవితకాలం నీకు నచ్చని ఆమెతో ఎవరికో పుట్టబోయే బిడ్డకు తండ్రిగా బతకాల్సిన పరిస్థితి అర్థం అవటం లేదా? రేపు ఈ విషయం ఇంట్లో అందరికీ తెలిస్తే ఏమవుతుంది? అసలు నువ్వు ఎంత పిచ్చిగా ఆలోచించావో నాకు అర్థం కావటం లేదు అంటూ అసహనంగా అడిగింది స్వప్న. అయ్యో స్వప్న, నీకెలా చెప్తే అర్థమవుతుంది? అక్కడ పరిస్థితులు వేరు, సందర్భం వేరు. నేను ఏదీ కావాలని చేయలేదు స్వప్న. అలాగే తనకు ఇష్టం లేని వ్యక్తిగా తన భర్త స్థానంలో నిలబడాలి అని కూడా నేను అనుకోవటం లేదు అన్నాడు.
ప్లీజ్ అన్నయ్య, పరిస్థితులు పేరు పెట్టుకుని నన్ను ఆపాలని చూడకు. ఇంట్లో నువ్వు అందరికీ అబద్ధం చెప్పావు, అందరినీ మోసం చేయాలని ప్రయత్నిస్తున్నావు. నువ్వు చెప్పిన అబద్ధపు మాటలను నిజం అనుకుని తాతయ్య కూడా నీకు సపోర్ట్ చేశారు. కానీ నువ్వు చేసిన పని తెలిస్తే ఈ ఇంట్లో ఎవ్వరూ సమర్థించరు, చివరికి నాతో సహా అంటూ చెప్పింది స్వప్న. స్వప్న ప్లీజ్ తొందరపడకు, నేను చెప్పేది కాస్త విను, విషయమంతా నీకే అర్థమవుతుంది అని నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. నేనేం వినను, వెంటనే విషయం ఇంట్లో అందరికీ చెప్తాను అని కోపంగా వెనక్కు తిరిగింది స్వప్న. వెనుకనే ఉన్న శిశిర్ను చూసి షాక్ అయ్యారు ఇద్దరు. వెనక్కు తిరిగిన స్వప్న ఎదురుగా ఉన్న శిశిర్ను చూసి ఒక్కసారిగా షాక్ అయింది. అమ్మ సమయానికి వచ్చింది, మొదట అమ్మతో జరిగిన విషయమంతా చెప్తాను అనుకుని అతని వైపు చూసింది. స్వప్న ఒక్కటే కదా, ఏదోలా మేనేజ్ చేయొచ్చు అనుకున్నాను. అమ్మ కూడా విషయం అంతా వినేసింది. దేవుడా, ఇప్పుడేం చెయ్యాలి, నువ్వే ఎలాగైనా కాపాడాలి దేవుడా అంటూ మనసులోని వేల దండాలు పెట్టుకున్నాడు. ఏం జరుగుతోంది ఇక్కడ, ఎందుకు మీ ఇద్దరు గొడవ పడుతున్నారు అన్న శిశిర మాటలు విని, అమ్మయ్యా, అంటే అమ్మ ఏమీ వినలేదన్నమాట, thank God. ఇప్పుడు స్వప్నని ఏమీ చెప్పనివ్వకుండా ఆపాలి అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని విడిచిపెట్టి కాస్త రిలాక్స్ అయ్యాడు. మిమ్మల్ని అడుగుతున్నది, అసలేం జరిగింది, చిన్నపిల్లలా ఇలా ఎందుకు గొడవ పడుతున్నారు అన్న శిశిర మాటలకు, అమ్మా అన్నయ్య చాలా మోసం చేస్తున్నాడు, మనందరినీ మాటలతో మభ్యపెడుతున్నాడమ్మా అంటూ మొదలుపెట్టింది స్వప్న. స్వప్న మాటలకు షాక్ అయింది శిశిర. అసలు ఏమంటున్నావు స్వప్న, నువ్వు మాట్లాడేది ఏంటో కూడా నాకు అర్థం కావటం లేదు. మీ అన్నయ్య మనల్ని మోసం చేయడం ఏంటి, అసలు ఏ విషయం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది శిశిర. అదండి ఈరోజు ఎపిసోడ్, విన్నారు కదా. అసలే బాధలో మాట్లాడుతున్న వర్షిని ఒక పక్క, మరొక పక్క నిజం తెలుసుకున్న స్వప్న, ఎదురుగా శిశిర, అన్ని వైపులా సమస్యలు చుట్టుముట్టిన అతను ఏం చేయబోతున్నాడు? స్వప్నకు నచ్చ చెప్పగలడా? శిశిరకు కూడా విషయం తెలిస్తే వర్షిని పరిస్థితి ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్తో సీరియల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye. మీ నివేదిత ఆదిత్య.